నమస్తే అండి.
నమస్తే సార్.
Posani Krishna Murali, ఇక రాజకీయాలకి నాకు సంబంధం లేదు, రాజకీయాల్లో ఇక ఎప్పుడు నేను మాట్లాడను, పూర్తిగా నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, నేను నా కుటుంబం కోసం నా భార్య పిల్లల గురించే ఇక నుంచి మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి ఇంకా మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ బూతులు తిట్టించాడు మా అందరి చేత, ఇప్పుడు అందరి మీద కేసులు బుక్ అవుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకోకుండా మమ్మల్ని అందరినీ గాలి కొదిలేసి వెళ్ళిపోతున్నాడు, ఏపీలో కూడా ఉండట్లేదు, మా పరిస్థితి ఏంటి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఇక లైఫ్లో ఏ రాజకీయాల గురించి నేను వెళ్ళను. ఈ రోజు నుంచి ఇది ఉంది. నాకు యాక్చువల్గా 2 గంటలు 3 గంటలు కూడా మంచి డబ్బులు ఇస్తారు వెళ్తే. ఇప్పుడు నేను టిక్ టాక్ ప్రోగ్రాం పెట్టా, అది కూడా రాజకీయ సంబంధమైంది కాబట్టి ఈ రోజు నుంచి దాన్ని కూడా నేను వెళ్ళాల, దాన్ని కూడా నేను వెళ్ళను. సాక్షి వాళ్ళకి.
సాక్షి వాళ్ళకి ఒక పాదాభివందనం, సాక్షికి ఒక దండం అని చెప్పేసి ముగించాడు. రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అన్నాడు. నమ్మచ్చా దీన్ని? మన శ్రీరెడ్డి చెప్పినట్టే ఈయన కూడా కేసుల నుంచి ప్రస్తుతానికి తప్పించుకోవటానికి ఉపశమనం కోసం నాటకాలు ఆడుతున్నారా? ఏం చెప్తారు?
సార్, మనం గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది, నోటి దూల వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కారణాలు అని చెప్పేసి. సార్, అందులో ఇతను కూడా ఒక కారకుడు అని కూడా మనం చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇస్తే, నీకు అది చేస్తే ఏ రోజైనా ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నువ్వు ఏమైనా ఒక చర్యలు కానీ ఒక పద్ధతి పాడు ఏమన్నా చేశాడా సార్ ఇతను? ఏమీ చేయకపోగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పన్నుల రూపంలో ప్రభుత్వ ఖజానాకు ఇచ్చినటువంటి డబ్బును దండుకొని, బాగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దండుకొని ఒక్క కేసుకే ఏదో నీ సొమ్ము అంతా నీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో దాదాపు 60,000 నుంచి 70,000 మంది పైన కేసులు పెట్టారు. వాళ్ళకంటే నువ్వు అతీతుడివే, నువ్వేం పెద్ద ఇదే? మరి వాళ్ళ బాధితులు డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారండి. ఎవరైనా ఒక మాస్క్ అడిగినందుకు పిచ్చి కుక్కను చేసి, అంటే ఒక మామూలుగా ఒక కుక్కను కొట్టాలి అంటే ఆ కుక్కను పదే పదే పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని చెప్పి ముద్రేసి రాళ్లతో కొట్టి చంపడం అన్నమాట. అదే తరహాలో కరోనా సమయంలో ఒక మాస్క్ అడిగినందుకు ఒక దళిత డాక్టరు, ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి ఆ డాక్టరు, అయ్యా మాకు మాస్కులు ఇస్తే మేము ఇంకా బాగా పని చేస్తాము, పని చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఒక మాస్క్ అడిగినందుకు నువ్వు దళితుడివి, నువ్వు మమ్మల్ని అడిగేంత ఇదే అని చెప్పేసి ఒక దురుద్దేశంతో అతన్ని టార్గెట్ చేసి అంచెలంచెలుగా ఫస్ట్ జాబ్లో నుంచి ఇది చేయడము, దాని తర్వాత బట్టలు విప్పి రోడ్డు మీదకి తారు రోడ్డు పైన సార్, ఎండల కాలంలో తారు రోడ్డు పైన నిల్చోపెట్టి మోకాళ్ళ పైన ఒక ఎంబీబీఎస్ అంటే అనస్థీసియా డాక్టర్. మరి అటువంటి డాక్టర్ని మరి మంచి విలువలు విశ్వసనీయతలు ప్రతిసారి జపించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇదే ఈ తార్ రోడ్డు పైన మోకాల మీద నిల్చోబెట్టి షర్ట్లు ప్యాంట్ ఇప్పేసి ఈపుల మీద కొడతా ఉంటే, కాళ్ళ మీద కొడతా ఉంటే ఆ పొద్దు మంచి ఎక్కడ పోయింది సార్? ఇదే పోసాని కృష్ణమురళిలో ఉన్నటువంటి మంచి ఎక్కడ పోయింది? మానవత్వం ఎక్కడ పోయింది? నీ ఇష్టం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేమెంట్ వేస్తాడు బాగా, మనం మురిగితే చాలు ఎంత పేమెంట్ అయినా ఇస్తాడు. ఆ ఒక్క పాయింట్ కనుక్కొని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వీక్నెస్ కనుక్కొని అందరూ వచ్చి వాలారు. ఎవరు? అలీ గారు. ఆయన అంటాడు ఇప్పుడు రాజకీయాలకు ఇంకా స్వస్తి అంటాడు. నీ ఇష్టం వచ్చినట్టు రావచ్చు, ఆంధ్రప్రదేశ్కి మద్దతు ఇవ్వచ్చు, వస్తారు, ఆయన హయాంలో దండుకుంటారు, వెళ్ళిపోతారు. మీ వల్ల రాష్ట్రానికి ఏమి ఉపయోగమో? Posani Krishna Murali కానీ అలీ గారు కానీ ఇలాంటి చాలామంది, శ్రీరెడ్డి, రాంగోపాల్ వర్మ, వీళ్ళ వల్ల ఏమైనా ఒక్క ఉపయోగం ఉందా సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి?
రాంగోపాల్ వర్మ,
వీళ్ళ వల్ల ఒక ఉపయోగము ఏం ఉపయోగం ఉందని అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వీక్నెస్ కనుక్కున్నారు. ఆయన ఏంటంటే కులాలను తిడితే ఆయనకు నచ్చుతుంది, మతాలను తిడితే అంటే విద్వేషం, ఎంతసేపు విద్వేషం విద్వేషం విద్వేషం, ఏ కులాల వలన ఆ కులాలను తిడితే అని ఒక్క పాయింట్ వీళ్ళు తెలుసుకున్నారు. ఇదే సమయం రా, మనకు కూడా మురిగే అలవాటు ఉంది, ఆ మురుగుడు మురిగితే జగన్మోహన్ రెడ్డి గారు మనకు బిస్కెట్లు వేస్తారు అనే విషయం కనుక్కొని వాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక అంటే తేనె పెట్టేటువంటి ఒక తేనె పెట్టె లాంటి రాష్ట్రంలో వచ్చి
విషం కక్కడం
అక్కడ అమృతం లాంటి తేనె బదులు విషం నింపి పోయారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నింపి. ఇప్పుడు నీ పాటికి వచ్చి నువ్వు ప్రెస్ మీట్ ముందు వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తా ఊరుకోదు. ఇప్పుడు ఉన్నటువంటిది కూటమి ప్రభుత్వము, మారినాయి లెక్కలు, మారినాయి, అన్నీ మారినాయి. వీలైతే కూటమి ప్రభుత్వానికి సహకరించు. ఏమంటున్నావు ఇప్పుడు నువ్వు? సాక్షికో దండము అంటున్నావు. ఏమయ్యా, అదే సాక్షి నీకు హైలైట్ ఇవ్వలేదా నీకు? ఎందుకు నువ్వు సాక్షిని తిడుతున్నావు అంటే నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచావు. సాక్షికో దండం, జగన్మోహన్ రెడ్డి గారికి దండం అని పెట్టినట్టే కదా సార్ ఇప్పుడు.
పెట్టాడు. ఎస్,
అంటే నువ్వు బిస్కెట్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత వరకేమో జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు అంటివి, ఇప్పుడు రాజకీయాలకు దూరం అయిపోతా అంటున్నావు.
నమ్మచ్చు అంటారా ఈయన మాట?
మళ్ళీ ఇప్పుడు మేము ఎలా నమ్మాలి? మేము ఇప్పుడు రాజకీయం లేక రాము అంటావు, మళ్ళీ ఎలక్షన్ ముందు అంతా వచ్చి వాలిపోతారు. సెలబ్రిటీ అని ఒక ట్యాగ్ లైన్ తగిలించుకోవడము, టైటిల్ తగిలించుకోవడము, రావడము, ఏదో 4 నియోజకవర్గాల పర్యటించడము, డబ్బులు దండుకోవడము, పోవడము.
ఆయన మాటల్లోనే ఇప్పుడు అంటున్నాడు, నేను ఒక గంట 2 గంటలు ఎక్కడైనా పని చేసినా కూడా నాకు బోల్డు డబ్బులు.
మరి ఎందుకు వచ్చినావు రాష్ట్ర రాజకీయాలకి? ఏం మంచి చేసినావు నువ్వు? ఇప్పుడు నీకు ఇచ్చినారు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా నీకు ఇచ్చినారు, నువ్వేం ఏం పీకి కట్టలు కట్టావని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు Posani Krishna Murali అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి నేను మంచి చేయాలని వస్తారని ప్రతి ఓడు చెప్పే మాట ఇది. రాజకీయాల్లోకి ఏం మంచి ఎలగబెట్టినావని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు రాష్ట్రానికి గాను, ఇటు నీకు అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గాను అదేవిధంగా ఫిలిం డెవలప్మెంట్కి సంబంధించి నువ్వు ఏమి ఎలగబెట్టినావని మేము అడుగుతా ఉన్నాం. నమ్మిన నాయకుడికి ఎన్నుపోటు పొడిస్తావు. ఇప్పుడు సాక్షికి నీకు ఎలివేషన్ ఇచ్చిన సాక్షికి వెన్నుపోటు పొడిస్తేవే, రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడిస్తేవే, సినిమా ఇండస్ట్రీకి వెన్నుపోటు పొడిస్తేవే.
నిజమంటారా ఈ మాటలన్నీ? సాక్షిని, జగన్మోహన్ రెడ్డిని ఆయన అన్న మాటలు నిజమంటారా?
సార్ వీళ్ళందరినీ నమ్మే పరిస్థితిలో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఉపశమనం పొందడానికి కొన్నాళ్ళు సైలెంట్ అయిపోదామని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మీరు రీసెంట్గా చూడండి సార్, రామ్ గోపాల్ వర్మ కార్డు నుంచి మొదలు పెట్టుకొని శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ సైలెంట్ అయిపోయాడు. వీళ్ళంతా ఏంటంటే ఈ 3-4 ఏళ్ళు సైలెంట్గా ఉన్నాము, జమిలీ ఎన్నికలు వస్తాయి 3-4 ఏళ్ళకి, అప్పుడు మనం ఏందో చూపిద్దాము అని ఒక నంగనాచి నాటకాలు వేస్తున్నారనేది దాంట్లో ప్రజలు చాలా ఇది అనుమానిస్తున్నారు సార్.
ఓకే.
ఖచ్చితంగా ప్రజలు కూడా నమ్మట్లేదు వీళ్ళ మాటలు. రాజకీయాల్లోకి రామంటే వీళ్ళు ప్రజల సొమ్మును దొంగలించే దొంగలని చెప్పేసి క్లియర్ కట్గా తెలుసుకున్నారు ప్రజలు కూడా. ప్రజలైతే నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళు ఎన్ని కపట నాటకాలు వేసినా, ఎన్ని నంగనాచి మాటలు చెప్పినా వినే పరిస్థితులు లేరు.
ఓకే అండి, thank you అండి.
నమస్తే.